హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఇవి వచ్చేసి మిల్ మేకర్ బాల్స్ అండి. మిల్ మేకర్ సిక్స్టీ ఫైవ్ చేశానండి. చాలా చాలా బాగున్నాయండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ ఇలా చేసి పెట్టారనుకోండి, చాలా చక్కగా తింటారు. మా అమ్మాయిలు అయితే కీమా బాల్స్ ఉన్నట్టున్నాయి మమ్మీ అంటున్నారు. చాలా టేస్టీగా ఉన్నాయండి. దీనికోసం నేను ఫస్ట్ మొదటగా ఒక మూడు కప్పుల వాటర్ని బాయిల్ చేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కరిగిన తర్వాత ఒక కప్పు మిల్ మేకర్ వేసుకున్నానండి. ఇవి వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు ఉడికించుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలండి. ఎక్కువ ఉడికించుకోకూడదండి, మరీ మెత్తగా అవుతాయి. జస్ట్ ఒక నిమిషం అంతేనండి. తర్వాత గిన్నెలోంచి ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చుకోవాలండి. ఇది చల్లారిన తర్వాత ఇందులో వాటర్ అంతా పిండేసి పిండేయాలండి. వాటర్ లేకోకుండా బాగా పిండుకోవాలి. మరి గట్టిగా అనుకో అనకూడదండి. ఇది వాటర్ పోయేంత లేదంటే చెదిరిపోతాయి అన్నమాట. ఇవన్నీ ఒక గిన్నెలో తీసేసుకుందామండి. తీసుకొని ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ అంత ధనియాల పొడి, వన్ టీ స్పూన్ అంత కారం అండి, మీకు టేస్ట్ తగ్గట్టు వేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఫ్రెష్గా దంచినది వన్ టీ స్పూన్ వేసుకోవాలి. తర్వాత నేను వచ్చేసి కార్న్ఫ్లోర్ వేసానండి. ఒక ఫోర్ టేబుల్స్ అంతా వేసాను. లేదంటే బియ్యం పిండి టూ టేబుల్స్, మైదా పిండి టూ టేబుల్స్ వేసుకోవచ్చండి. ఇదంతా వేసుకొని బాగా కలుపుకుందామండి. వన్ టీ స్పూన్ అంతే అండి వాటరు, అది వేసుకొని కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ అస్సలు వేయకూడదు. మరి మెత్తగా అనిపిస్తే ఇంకొక హాఫ్ టీ స్పూన్ అంతా కార్న్ఫ్లోర్ వేసుకోవచ్చండి. జస్ట్ చూడండి, వన్ టేబుల్ స్పూన్ మాత్రమే వాటర్ వేసాను. పౌడరు మిల్ మేకర్కి పట్టాలని అంతేను. అంతా ఒకసారి ఇలా కలుపుకోవాలండి. తర్వాత ఇందులోకి ఒక పచ్చిమిర్చి చీలికలు, కొద్ది కరివేపాకు వేసానండి. ఇవి అయిన తర్వాత నంచుకొని తింటే చాలా బాగుంటాయండి. వేయించిన తర్వాత కలుపుకున్నాము. ఇప్పుడు బాండీలో ఆయిల్ హీట్ అయిందండి. ఇందులోకి వేసుకోవాలండి ఒక్కొక్కటిగా. ఎక్కువ టైం ఏం పట్టదండి, జస్ట్ త్రీ మినిట్స్కి అంతా వేగిపోతాయి. మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో చాలా బాగుంటాయండి, క్రంచీగా ఉంటాయి రెడీ అయ్యేటప్పటికి. చాలా టేస్ట్ కూడా ఉన్నాయండి. ట్రై చేయండి. మిల్ మేకర్ తోటి కర్రీ కూడా చేసుకోవచ్చు అండి. ఈ విధంగా చేసినా చాలా బాగుంటాయి ఈవినింగ్ స్నాక్స్ పిల్లలకి. చూడండి, ఇవి తెలియాలంటే పట్టుకుంటే గట్టిగా ఉంటాయన్నమాట. వేయిన తర్వాత వేసేసుకుని ఒక ప్లేట్లో తీసేసుకుని సరిపోతుందండి. మిగతా కూడా ఇదే విధంగా వేయించుకున్నాను. చివరిలో పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేయించుకున్నానండి. ఇది బాగుంటాయండి నంచుకోవడానికి.
కాస్త ఎక్కువ వేయకూడదండి, కాస్త వేగిన తర్వాత తీసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన mill maker sixty five ready అయిపోయిందండి. ఈవినింగ్ స్నాక్స్ రెసిపీ చాలా బాగుంటుందండి. పిల్లలకి తొందరగా టెన్ మినిట్స్లో చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట ఐకాన్ టచ్ చేయండి. Thanks for watching.